నా పేరు ఎస్ విజయ్ కుమార్ రెడ్డి. నేను విశాఖపట్నం జిల్లాలో పాపాయరాజుపాలెంలో ఉన్నటువంటి బ్రహ్మర్షి pyramid ధ్యాన శక్తి క్షేత్రం నుంచి మాట్లాడుతున్నాను. నేను ధ్యానంలోకి 3 సంవత్సరాల నుంచి వచ్చాను. అప్పటి నుంచి కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ధ్యాన కార్యక్రమాలతోనూ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలతో ఆకర్షింపబడి నేను కూడా ధ్యానంలో నాకు తోచిన విధంగా, అంటే నా శక్తి మేరకు నేను కూడా ధ్యాన ప్రచారంలో, వ్యక్తిగత ధ్యాన ప్రచారంతో పాటు సామూహిక ధ్యాన ప్రచారము, pyramid ధ్యాన ప్రచారము, పౌర్ణమి ధ్యాన ప్రచారాలలో కూడా నేను పాల్గొంటూ మా ఇరుగు పొరుగు ప్రాంతంలో కూడా dhyanam గురించి ప్రచారం చేస్తున్నాను. ఇదే సందర్భంగా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో అన్ని రాజకీయ పార్టీలతో పాటు మన pyramid పార్టీ ఆఫ్ ఇండియా కూడా పోటీ చేసింది. కాబట్టి మనము ధ్యానులము, ఆత్మజ్ఞానులము. కాబట్టి ఈ ధ్యానులు ఆత్మజ్ఞానులు అయితే స్వలాభాపేక్ష లేకుండా అందరి యొక్క యోగక్షేమాలను దృష్టిలో పెట్టుకుని సర్వప్రాణుల యొక్క కూడా మంచి జరగాలనేసి ఒక మంచి సంకల్పంతో వీళ్ళు ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎప్పుడైతే పరిపాలకులు అవుతారో దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా అన్ని సదుపాయాలు చక్కగా వారికి కావాల్సినటువంటి అన్ని సౌలభ్యాలు అందుబాటులోకి వస్తాయనేసి. కాబట్టి pyramid పార్టీని మనం అందరం కూడా గెలిపించుకున్నాం అనుకోండి, రానున్న రోజుల్లో మంచి ఆత్మ ప్రగతికి, మన ధ్యాన ప్రగతికి, pyramid నిర్మాణానికి అన్నిటికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా జీవహింస చేయకుండా ప్రతి ప్రాణి పట్ల కూడా మనం కూడా, ఎందుకంటే ఎవరైతే భూమి మీద జన్మ తీసుకున్నారో వాళ్ళందరికీ ఏ విధంగా అయితే జీవించే హక్కు ఉందో అలాగే ప్రతి ప్రాణికి కూడా, అది మనకంటే చిన్న ప్రాణులైన అయినటువంటి వాటికి కూడా హక్కు ఉంది. కాబట్టి ఆ హక్కును మనము పాడు చేయకూడదు అన్న ఉద్దేశంతో ఈ pyramid పార్టీ వాళ్ళు ప్రతి జీవి యొక్క సంరక్షణ మనం తీసుకోవాలి అనేసి శాకాహార ర్యాలీలు కూడా నిర్వహిస్తున్నారు. కాబట్టి శాకాహారము మానవ ఆహారము. శాకాహారం అయితే మన బుద్ధి, ఆలోచన, పని విధానం కూడా సక్రమంగా ఉంటుంది, కోపతాపాలు ఏముండవు. కాబట్టి ఇటువంటి వాళ్ళు పరిపాలకులైతే మనకు భవిష్యత్తులో చాలా మంచి జరుగుతుంది. దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. శాంతి సామరస్యాలతో యుద్ధ వాతావరణం లేకుండా ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా మనం జీవించేందుకు మంచి అవకాశం ఉంటుందనేసి నా అభిప్రాయంగా నేను తెలియజేస్తున్నాను.